అందరికీ నమస్కారం. రేపే శ్రావణ మాసపు మొదటి శుక్రవారం. అలాగే నాగపంచమి కూడా ఈ శుక్రవారం నాడొస్తుంది. ఇది ఎంతో శక్తివంతమైన రోజు. అయితే ఈ శ్రావణ మాసపు మొదటి శుక్రవారం నాడు ఈ ఒక్క పరిహారము చేయండి, లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుంది. స్నానం చేసేటప్పుడు మీరు పాటించాల్సిన విధి విధానాలు, పఠించాల్సినటువంటి మంత్రం, పూజా విధానంలో ఈ శ్రావణమాసపు మొదటి శుక్రవారం నాడు అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి, లక్ష్మీ కటాక్షానికి పాత్రులు కావాలి అంటే ఎలాంటి పూజా విధానం పాటించాలి, అలాగే ఈ శ్రావణ మాసపు విశిష్టత ఏంటి అనేది ఈ వీడియోలో మీరు వివరంగా తెలుసుకోబోతున్నారు. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. శ్రావణ మాసానికి మన హిందూ ధర్మంలో ఎంతో విశిష్టత ఉంది. పన్నెండు మాసాల్లో ఇది ఒక మాసమైనప్పటికీ కూడా ఈ ఐదవ శ్రావణ మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరిస్తాడు. అందువల్ల ఈ నెలని శ్రావణ మాసం అంటారు. ఈ మాసంలోనే శ్రీ మహావిష్ణువుని గనక పూజిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ప్రతిరోజు ఈ నెలలో ఎంతో ప్రత్యేకతను కూడుకున్నదే. పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం కూడా ఇదే. శ్రీకృష్ణుడు పుట్టింది శ్రావణ మాసంలోనే. శ్రీనివాసుడి పుట్టింది కూడా ఈ మాసంలోనే. శ్రవణ నక్షత్రానికి అధిపతిగా ఉండే శివుడు ఈ మాసంలో మహావిష్ణువుని పూజిస్తాడని మన ధర్మశాస్త్రాలే చెప్తున్నాయి. హనుమంతునితో పాటు విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు శ్రావణ మాసంలోని మంగళవారం రోజున జన్మించారని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే శ్రావణ మాసంలో మంగళవారాల్లో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా మహిళలైతే మంగళగౌరి వ్రతాలు చేస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు కూడా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. మహాలక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాలు ఎంతో ప్రాముఖ్యత కలిగినవి. అమ్మవారికి కుంకుమార్చనలు, ఎర్రని పూలు, మల్లెమాలల్ని సమర్పించి రుణవిముక్తి కలగటం కోసం, లక్ష్మీ కటాక్షం కలగటం కోసం సౌభాగ్యం సిద్ధించాలని భక్తులు కోరుకుంటూ ఉంటారు. అలాగే ఈ మాసంలో వచ్చే అన్ని పండుగలకి అనేక ప్రాధాన్యతలుంటాయి. మంగళగౌరి వ్రతం ముత్తైదులతో పాటు పెళ్లికాని యువతులు కూడా భక్తితో నిర్వహిస్తారు. పసుపు, బంగారం, వెండి ఇలా తమకు తోచిన దాంతో గౌరమ్మను పూజిస్తే అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. అలాగే శ్రావణ శుద్ధ చవితి, నాగుల పంచమి నాగపంచమిగా అనేక ప్రాంతాల్లో జరుపుతారు. ఈ నాగపంచమి నాడు పుట్టలో పాలు పోస్తే సర్వదోషాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఇక శ్రావణ మాసం పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం. అమ్మవారికి కుంకుమార్చనలతో పూజలు చేస్తారు. నవవధువులతో తొలి శ్రావణంలో ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరిస్తారు. అలాగే అష్టైశ్వర్యాలు, సౌభాగ్యాలతో వర్ధిల్లాలని అమ్మవారిని ప్రార్థిస్తారు.
అలాగే రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, రక్షాబంధన్ ఇలా రకరకాల పేర్లతో శ్రావణ మాసంలో పౌర్ణమిని కూడా ఆనందంగా జరుపుకుంటారు. అదే రోజు సంతోషీమాత జయంతి కూడా. ఇక కృష్ణాష్టమి కూడా శ్రావణ మాసంలోనే వస్తుంది. కృష్ణాష్టమి వ్రతాన్ని ఆచరిస్తే ఇరవై నాలుగు ఏకాదశి వ్రతాలు చేసిన పుణ్యాలు వస్తాయని వేద పండితులు చెప్తూ ఉంటారు. ఆ రోజున చిన్నపిల్లలకి కృష్ణుడి వేషాలు, ఆడపిల్లలకు గోపికల వేషాలు వేసి ఉట్టి సంబరాలు నిర్వహిస్తూ ఉంటారు. అమావాస్యతో సహా శ్రావణ మాసంలో ప్రతిరోజుకి విశిష్టతే. ఈ మాసంలో వచ్చే కృష్ణపక్ష అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. సంతానాన్ని కోరుకునేవారు, పిల్లలకు అకాల మృత్యుభయం తొలగిపోవాలి అనుకునేవారు ఈ అమావాస్య నాడు పూజలు నిర్వహిస్తారు. అలాగే పోలాల అమావాస్యను ప్రస్తుతం పోలేరు అమావాస్య, గ్రామ దేవతలైన పోలేరమ్మను ఆరాధించే రోజుగా చాలామంది భావిస్తూ ఉంటారు. ఏ రోజుని ఎక్కడ ఏ విధంగా జరుపుకున్నా సరే శ్రావణ మాసం అంతా కూడా మీకు సకల శుభాలు కలిగేటువంటి మాసంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం ఆగస్టు తొమ్మిదవ తేదీన వస్తుంది. ఈ శుక్రవారం నుంచి వరలక్ష్మి వ్రతాలు, ఆడవారి నోములు, పూజలు ఇవన్నీ మొదలవుతాయి. ఈ పరిహారం ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు పాటించవచ్చు. లేదంటే నాలుగు శుక్రవారాలు తప్పక పాటించండి. ముఖ్యంగా స్నానం చేసే సమయంలో మీరు జాగ్రత్త తీసుకోవాలి. నిద్రని తాత్కాలిక మృత్యువు అంటారు మన పెద్దలు. అంటే మనం నిద్రించేటప్పుడు సగం శవంతో సమానము అని దీని అర్థం. మనలో ఉన్న పంచేంద్రియాలు పనిచేస్తూ ఉంటేనే మనం జీవించి ఉన్నట్టు. అందుకే నిద్ర లేచాక మనం మన శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. అందుకే స్నానం అనే పద్ధతిని నిద్ర లేవగానే చెయ్యాలి అనే విధానం పెద్దలు మనకి చెప్పారు. పూర్వకాలంలో స్నానం చేయాలంటే నదులకు వెళ్ళేవారు, నదుల్లో చేసేవారు. నదీ ప్రవాహం తప్ప మిగిలిన నీరు స్నానానికి, శరీర శుద్ధికి పనికిరాదు అనే ఒక నమ్మకం కూడా ఉండేది. కానీ కాలం మారుతూ వచ్చింది. రోజులు మారే కొద్దీ నదులకి దూరంగా ఇల్లు కట్టుకోవటం వల్ల ప్రత్యేకించి నదులకు వెళ్ళి స్నానం చేసొచ్చేంత దగ్గరలో ఇప్పుడు నదులు ఉండటం లేదు. ఒకవేళ ఉన్నా నదుల్లో నీళ్లు ఉండటం లేదు. ముఖ్యంగా ప్రజలకి సమయం ఉండటం లేదు. అందుకే మన ఇంట్లోనే ఉంటూ కూడా పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం రావాలి అంటే మన పెద్దలు ఒక పరిహారం చెప్పారు. ముఖ్యంగా మనం ఏ నీటిలో అయితే స్నానం చేస్తున్నామో ఆ నీటిలో చిటికెడంత పసుపు వేసుకొని, అలాగే గుప్పెడు వేపాకులు వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఆ నీటిని అలా వదిలేసి ఆ తర్వాత ఆ నీటిని స్నానానికి ఉపయోగించుకోవాలి. అయితే స్నానం చేసే ముందు మీరు ఒక శ్లోకాన్ని చెప్పాలి. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు.
మరొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. స్నానం చేసేటప్పుడు మీరు చెప్పాల్సినటువంటి శ్లోకం: గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఈ శ్లోకానికి అర్థమేంటంటే, నేను పరమ పవిత్రమైన గంగానది, యమునా నది, గోదావరి, సరస్వతి, నర్మద, సింధు, కావేరి ఇలా అనేక పుణ్యనదుల నీరుని శిరస్సు మీద నా కురులపై చల్లుకుంటున్నాను అని అర్థం. ఈ శ్లోకాన్ని చదువుకుంటూ ఎవరైతే స్నానం చేస్తారో, మీ శిరస్సు మీద నీటిని జల్లుకుంటారో వాళ్ళకి అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసొచ్చినంత ఫలితం దక్కుతుందని మన పెద్దలు చెప్పారు. అలాగే స్నానం చేసిన తర్వాత విప్పిన బట్టలు కట్టుకోకూడదు. ఉతికిన పరిశుభ్రమైనటువంటి బట్టలే కట్టుకోవాలి. మీకు వీలైతే కొత్త వస్త్రాలే ధరించండి. మాసిన బట్టల్లో శని ప్రవేశించి ఉంటాడు అని పెద్దలు చెప్తారు. పెద్దలు ఏం చెప్పినా మన మంచికే అని గుర్తుంచుకోండి. కాబట్టి ఇప్పిన బట్టలు మళ్ళీ వేసుకోకండి, అవి పరిశుభ్రం చేసుకున్నాకే వేసుకోండి. ఇక స్నానం చేయటం వల్ల ఒళ్ళు శుద్ధి కావటం మాత్రమే కాదు, మనిషిలో నూతన ఉత్తేజం కూడా వస్తుంది. ఇక ఆ తరువాత మీ మీ పద్ధతుల్లో వరలక్ష్మి అమ్మవారిని వేడుకోండి. వ్రతం ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్కలాగా పాటిస్తూ ఉంటారు. లేదా నిత్య పూజ చేసుకునేవారైనా సరే మీరు రెగ్యులర్గా ఏ పద్ధతినైతే పాటిస్తారో అదే పద్ధతిలో శ్రీ మహాలక్ష్మీదేవిని వేడుకోండి. అయితే ఈ స్నానపు నీటిలో పసుపు వేపాకు వేసుకొని ఈ శ్లోకాన్ని పఠించి చేసేటువంటి విధానాన్ని మీరు ప్రతిరోజు ఆచరించగలిగితే మీరు ఎంతో పుణ్యం చేసుకున్నంత సమానం. ప్రతినిత్యం పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం మీకు కలుగుతుంది. అమ్మవారి కరుణ కటాక్షాలు మీ పట్ల ఉంటాయి. లేనివారు ఇలాంటి ముఖ్యమైనటువంటి రోజుల్లో శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతాలు, ఇలా ముఖ్యమైనటువంటి పండుగ దినాల్లో ఈ పద్ధతిని పాటించండి. శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తూ మీ దగ్గరున్నటువంటి లక్ష్మీదేవిని కూడా మంచికి ఉపయోగించండి. లేని వారికి దాన ధర్మాలు చెయ్యండి. ఎంత వీలైతే అంత ఇతరులకి సహాయం అందించండి. అది వస్తురూపేనా కానీ ఒక్కొక్కసారి మాట సహాయం కూడా కొన్ని జీవితాల్ని మార్చేస్తుంది. మంచి మాటలు చెప్పటం కానీ, వేరే వాళ్ళకి వీరి గురించి మంచి మాటలు చెప్పి ఏదైనా సహాయం చేయించటం కానివ్వండి, అన్నదానం లాంటివి కానివ్వండి, మీ దగ్గర పనికిరాని వస్తువు ఇంకొకరికి అద్భుతంగా పనికిరావచ్చు. ఇలాంటి వస్తుదానాలు కానీ మీరు చేయొచ్చు. తప్పకుండా ఎవరైతే ఇతరుల కష్టాల గురించి ఆలోచిస్తారో, ఎవరైతే ఇతరుల మంచి చెడుల గురించి ఆలోచిస్తారో అలాంటి వారి కష్టాలను అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారు. శుభం భూయాత్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.